దేశంలో క్రెడిట్ కార్డులు వాడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. క్రెడిట్ కార్డులతోనే అన్ని రకాల ట్రాన్సాక్షన్లు చేసేస్తున్నారు. అయితే కొన్ని కేటగిరీలకు చెందిన ట్రాన్సాక్షన్లపై అదనపు ఛార్జీలు పడే అవకాశం ఉందని క్రెడిట్ కార్డు యూజర్లు గుర్తుంచుకోవాలి. ఈ క్రమంలో దేశీయ దిగ్గజ ప్రైవేట్ బ్యాంకుల జాబితాలో ముందు వరుసలో ఉండే ఎస్ బ్యాంక్, ఐడిఎఫ్సి బ్యాంకులు తమ క్రెడిట్ కార్డు వినియోగదారులకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాయి. యూటిలిటీ ట్రాన్సాక్షన్లపై సర్ఛార్జీలను తీసుకువచ్చాయి. అంటే టెలిఫోన్ బిల్, విద్యుత్ bill, gas, water, internet services, cable services వంటి బిల్స్ చెల్లించినట్లయితే వాటిపై అదనంగా సర్ఛార్జీలు విధించనున్నాయి. ఈ సర్ఛార్జీలు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలులోకి వస్తాయని బ్యాంకులు తెలిపాయి. మరోవైపు గత కొన్ని నెలలుగా చూసుకుంటే చాలా బ్యాంకులు తమ క్రెడిట్ కార్డ్ యూజర్లకు పలు బెనిఫిట్స్ని తొలగించాయి. ప్రధానంగా యూటిలిటీ బిల్స్, ఇన్సూరెన్స్, రెంట్ పేమెంట్లపై వచ్చే రివార్డు పాయింట్లలో కోత పెట్టడం లేదా పూర్తిగా తొలగించడం వంటివి చేపట్టాయి. ఇటీవల కాలంలో యాక్సిస్ బ్యాంక్ తన క్రెడిట్ కార్డుల ప్రయోజనాలను భారీగా తగ్గించేసింది. ఈ క్రమంలోనే ఇతర బ్యాంకులు, కార్డు జారీ చేసే కంపెనీలు సైతం తమ క్రెడిట్ కార్డుల ప్రయోజనాలను సవరిస్తున్నాయి. ఎస్ బ్యాంక్ క్రెడిట్ యూజర్లు యూటిలిటీ బిల్ పేమెంట్స్ చేసినప్పుడు వారి బిల్ అమౌంట్ పదిహేను వేలు రూపాయలు దాటిన క్రమంలో ఒక శాతం సర్ఛార్జ్ ప్లస్ జీఎస్టీ అదనంగా చెల్లించాల్సి వస్తుంది. అయితే ఎస్ బ్యాంక్ ప్రైవేట్ క్రెడిట్ కార్డుకు ఈ యూటిలిటీ సర్ఛార్జ్ అనేది వర్తించదు. అలాగే మీ క్రెడిట్ కార్డుతో చేసే యూటిలిటీ అంటే gas, electricity, internet, water bills మొత్తం పదిహేను వేల రూపాయలు అంతకన్నా తక్కువగా ఉంటే ఎలాంటి సర్ఛార్జీలు కట్టక్కర్లేదు. ఒకవేళ ఈ లిమిట్ దాటితే మాత్రం ఒక శాతం సర్ఛార్జ్ ప్లస్ పద్దెనిమిది శాతం జీఎస్టీ కట్టాల్సి వస్తుంది. ఇక ఐడిఎఫ్సి బ్యాంక్ విషయానికి వస్తే యూటిలిటీ బిల్స్ ఇరవై వేలు దాటిన సమయంలో ఒక శాతం సర్ఛార్జ్ ప్లస్ జీఎస్టీ పడుతుంది. అలాగే first private credit card, L I C classic credit card, L I C select credit కార్డులకు ఈ సర్ఛార్జ్ వర్తించదని తెలిపింది. ఆయా క్రెడిట్ కార్డులు కాకుండా మిగతా కార్డులు వినియోగిస్తున్న వారు యూటిలిటీ బిల్ పేమెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇరవై వేల రూపాయలు దాటితే ఒక శాతం సర్ఛార్జ్, ఆపై పద్దెనిమిది శాతం జీఎస్టీ కట్టాల్సి వస్తుంది.